గోరింటాకు సీరియల్లో నిఖిల్ కావ్యాల మధ్య ప్రేమ బాగా పండింది. దాదాపు 6 ఏళ్ల పాటు రిలేషన్లో ఉన్న ఈ జంట బ్రేకప్ చెప్పేసుకోవడం, నిఖిల్ బిగ్ బాస్కి వెళ్ళడం, అక్కడ నడిపిన కథా కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. అయితే నిఖిల్ కావ్యలు మళ్ళీ కలవాలని చాలామంది కోరుకున్నారు. కాగా కలవడం అటుంచితే బిగ్ బాస్ తర్వాత వీళ్ళ మధ్య గ్యాప్ ఇంకా పెరిగింది. బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత నిఖిల్ ఏ సీరియల్లో చేస్తాడు, ఏ ప్రాజెక్ట్ చేస్తాడని అంతా ఎదురుచూస్తున్న సమయంలో సడన్గా చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇచ్చారు నిఖిల్. అయితే ఈ సీరియల్ హీరోయిన్ కావ్య కావడంతో ఒక్కసారిగా చిన్ని సీరియల్కి హైప్ వచ్చింది. ఏసీపీ విజయ్గా చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ కొన్ని ఎపిసోడ్లకి దుకాణం సర్దేశాడు. సడన్గా ఆ సీరియల్ నుంచి నిఖిల్ని పీకి పక్కన పెట్టేశారు. దీనికి కారణం కూడా కావ్యనే. కావ్యకి నిఖిల్కి సెట్లో పెద్ద గొడవ జరిగిందని, అందుకే నిఖిల్ మానేశాడని పుకార్లు కూడా లేవనెత్తాయి. ఇది ఇలా ఉంటే లేటెస్ట్ ఎపిసోడ్లో చిన్ని సీరియల్లో కావేరికి లవ్ ప్రపోజ్ చేస్తాడు బాలరాజు. లవ్ you Kaveri అని బాలరాజు రెడ్ రోజ్ ఇస్తే, లవ్ you two Balaraju అని బాలరాజు గుండెలపై వాలిపోయింది కావేరి. అయితే ఈ లవ్ ప్రపోజ్ సీన్ చూస్తే చాలామందికి నిఖిల్ కావ్యల బ్రేకప్నే గుర్తొస్తుంది. అసలు ఈ సీన్ చూస్తే నిఖిల్ పరిస్థితి ఏంటో అనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. అసలే కావ్య వేరే ఒకరితో డ్యాన్స్ చేయడం కానీ, వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండడం కానీ నిఖిల్కి ఇష్టం ఉండదు. అది చాలా షోల్లో రుజువైంది. మరి ఇప్పుడు బాలరాజుని ప్రపోజ్ చేస్తున్న సీన్ చూస్తే మళ్ళీ నిఖిల్ ఏమవుతాడో అని కామెంట్లు పెడుతున్నారు. మొన్నటికి మొన్న కిర్రాక్ బాయ్స్ కిలాడీ షోలో కూడా సెకండ్ ఛాన్స్ లవ్లో ఇస్తారా అని శ్రీముఖి అడిగినప్పుడు, ఇక సెకండ్ ఛాన్స్ లేదు, నా కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నా అంటూ నిఖిల్ మనసులో ఇంకెవరూ లేరని సమాధానం చెప్పాడు. అయితే మరికొంతమంది మాత్రం సెకండ్ ఛాన్స్ కావ్యకి ఇవ్వనంటున్నాడు, అసలు కావ్య నిఖిల్కి ఛాన్స్ ఇవ్వాలి కదా అని అభిప్రాయపడుతున్నారు. మరికొంతమంది అయితే కావ్యకి తప్ప మరెవరికీ సెకండ్ ఛాన్స్ లేదన్నాడు అని అభిప్రాయపడుతున్నారు. ఇంతకీ నిఖిల్ కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో శ్రీముఖి అడిగిన ప్రశ్నకు తన సమాధానం మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.